హలో హాయ్, నేను మీ రమేష్. సో నిన్న బిగ్ బాస్ హౌస్లో జరిగిన నామినేషన్స్ పూర్తిగా కంప్లీట్ అయ్యేసరికి ఈ వారం నామినేషన్స్లో ఉన్నది ఎవరెవరంటే మన పృథ్వీ అండ్ శేఖర్ బాషా, అలాగే బేబక్క, సోనియా అండ్ నాగమణికంఠ. సో నేను నిన్న నైట్ అంతా ఈ నామినేషన్స్ పూర్తిగా లైవ్లో చూసి అంత అయిపోయిన తర్వాత నేను ఈ వీడియో చెప్తా ఉన్నా. అయితే ఈ ఐదుగురు ఈ వారంలో ఫైనల్గా నామినేషన్లో ఉన్నారు. వీళ్ళని ఎవరు గెలిపిస్తారు, ఎవరు ఈ వారం ఎలిమినేట్ అవుతారని చెప్పేసి సో మీ ఆడియన్స్ చేతిలో ఉంటుంది కాబట్టి ఎవరు కూడా ఇస్తారో వేయండి. అయితే విషయం ఏంటంటే ఈ వారం జరిగిన బిగ్ బాస్ 8 సీజన్లో ఫస్ట్ నామినేషన్స్ ఇవే కాబట్టి సో నామినేషన్స్ అయితే చాలా విచిత్రంగా అంటే ఏం లేదు, చిన్న చిన్న సిల్లీ రీజన్స్తో నామినేషన్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే పాపం 2 డేసే కదా, వాళ్ళు వాళ్ళు హౌస్లోకి వచ్చి వాళ్ళకు కూడా ఏం దొరకపోవచ్చు. చిన్న సిల్లీ రీజన్స్ అవి ఎట్లున్నాయంటే, నువ్వు పప్పు సగా కరెక్ట్గా ఉడకబెట్టలేదా అని చెప్పేసి, నువ్వు కుక్కర్ దగ్గర కరెక్ట్గా పోలే అని చెప్పేసి, కుక్కర్ విజిల్స్ రాలేదు నువ్వు ఏం చేసినావు అని చెప్పేసి, ఇలాంటి చిన్న చిన్న సిల్లీ రీజన్స్తో నామినేషన్ వేసుకోవడం అయితే జరిగింది. ఇంకోళ్ళైతే నువ్వు కాఫీ తెమ్మన్నావు కదా, నువ్వు కాఫీ తెమ్మంటే తేలేదు, నాకు హెల్ప్ చేయలేదు అని చెప్పేసి నామినేషన్ ఎవరు మనం బేబక్క, కాఫీ తెమ్మంటే తేలేదు, నిన్న తేలేదు, ఇయ్యలే తేలేదు, నువ్వు కిచెన్లో ఉన్నావు కదా ఏం చేసినావు అని చెప్పేసి ఇలాంటి చిన్న సిల్లీ రీజన్స్ చేసుకున్నారు. సో ఇంకా కొంతమంది మరి మనల్ని కొంతమంది ఏం చేశారంటే మన పృథ్వీ కావచ్చు, ఇంకా 3-4 మెంబర్స్ ఏం చేశారంటే, నన్ను నామినేషన్ చేస్తే నిన్ను నామినేషన్ చేస్తా, నన్ను నామినేట్ చేసినావు కదా నేను నిన్ను చేస్తా అనే విధంగా ఎవరైతే నామినేషన్ చేసారో మళ్ళీ 3 వాళ్ళ వాళ్ళ నామినేషన్ చేసుకున్న పరిస్థితులు అయితే నిన్న బిగ్ బాస్లో ఉండే. సో కొంతమంది అయితే జెన్యున్ ఉన్నాయన్నమాట. ఆ జెన్యున్ వాళ్ళలో కొంతమంది ఎవరు అంటే మన బేబక్క ఏమని చెప్పిందంటే, నాకు ఈ విషయంలో కొంచెం పర్ఫెక్ట్ అనిపించింది. బేబక్క ఎట్లా ఏమన్నా అంటే, నన్ను ఎవరైతే నామినేట్ చేసిరో నేను తిరిగి వాళ్ళనే నామినేట్ చేస్తాను కాదు, గేమ్ పరంగా నాకు ఎవరైతే కరెక్ట్ అనిపిస్తారో వాళ్ళని మాత్రమే నేను నామినేట్ చేసిన, అంతేగాని నన్ను నామినేట్ చేసిరు కదా నేను మళ్ళీ తిరిగి వాళ్ళని నామినేట్ చేయాలి, అది కరెక్ట్ కాదు. అసలు బిగ్ బాస్లో అలాంటి ఉండకూడదు, వ్యక్తిగతంగా కూడా అలాంటివి ఉండకూడదు. మనకి ఏది నచ్చిందో అది మాత్రం చేయాలి, అంతేగాని మనకు నామినేట్ చేసింది కదా మనం చేయాలని చేయడం వల్ల ఆ పర్సన్ కరెక్టే కాదు, నా దృష్టిలో అసలు అది రాంగ్ అని చెప్పేసి బేబక్క చెప్పడం జరిగింది. ఈ విషయంలో అయితే బేబక్క చాలా కరెక్ట్గా చెప్పింది. ఇంకా పృథ్వీరాజ్ చెప్తాడు, పృథ్వీరాజ్ చేసిన అంటే ఇక్కడ ఆయనకైతే రీజన్సే దొరకలేదు. నువ్వు మొన్న ఇది అన్నావు కదా, నేను ఎక్కడి నుంచి వచ్చినా, నా గురించి మీకు తెలియదు, నా పరిస్థితులు అని చెప్పేసి ఫస్ట్ టైం నేను బిగ్ బాస్లోకి రాగానే చిన్న ఫ్రాంక్ చేసిన కదా మన అనిల్ రావిపూడి, అప్పుడు నాగమణికంఠ అన్న డైలాగ్ ఇది, నా గురించి మీకు తెలియదు, నేను చాలా కష్టపడి వచ్చిన అని చెప్పడం వల్ల ఎవరి గురించి ఎవరు తెలియదు, అందరు కష్టపడి వచ్చిన వాళ్ళే, నువ్వు అలా అనడం నాకు నచ్చలేదు అని చెప్పేసి పృథ్వీ చెప్తాడు. అసలు రీజనే కాదు అసలు అది. పృథ్వీకి అయితే నామినేట్ చేయడానికి రీజన్ దొరకలేదు, నన్ను చేశారు కాబట్టి మిమ్మల్ని చేస్తున్నా అన్నట్టుగానే పృథ్వీ చేసిండు తప్ప అలా పెద్దగా నామినేషన్ ఆయన నామినేట్ చేయడానికి పెద్దగా దొరకలేదు. ఇంకో విషయం ఏంటంటే సోనియా వచ్చేవారికి చాలా జెన్యున్గా ఆమెకి ఏ తప్పు అనిపిస్తుంది, ఏది రైట్ అనిపిస్తుంది, అలాగే రిసీవ్ చేసుకోవడం కూడా కరెక్ట్, చాలా బాగా రిసీవ్ చేసుకుంటుంది. అవును నేను చేసానా, ఓకే డన్, నేను చేయొచ్చు, దాన్ని కాంప్రమైజ్ చేయడం కానీ చాలా కరెక్ట్గా తీసుకుంటుంది. ఎదుటి వాళ్ళు చెప్పడం కూడా చాలా బాగా చెప్తుంది. ఒక రకంగా చెప్ప కంటెస్టెంట్స్ని ఆడుకుంటుంది బిగ్ బాస్లో. సోనియా అయితే చాలా ఫేవర్గా చాలా పర్ఫెక్ట్గా అనిపిస్తూ ఉంది. ఇంకోళ్ళు మన శేఖర్ బాషా. శేఖర్ బాషా వచ్చేసరికి ఆయన కూడా ఈ వారం నామినేట్లో ఉన్నాడు. ఆయన పెద్దగా ఏం, ఆయన గురించి చెప్పడానికి పెద్దగా ఏం లేదు. ఈ వారం అయితే శేఖర్ బాషా నామినేట్లో ఉన్నాడు. ఇక ఎవరు నాగమణి కంటే అయితే నామినేట్ చేసేటప్పుడు జర పులిలాగా సింహంలాగా కనబడ్డాడు, కానీ నామినేషన్ అయిన తర్వాత ఫైనల్ అన్ని నామినేషన్ అయిన తర్వాత ఆయన నామినేషన్లో ఉన్నప్పుడు నామినేషన్ నా ఎవరు నామినేషన్లో కొంచెం ఈ వారం నామినేషన్లో వచ్చేవారికి ఒకటే రూమ్లోకి వెళ్ళి పడుకొని నేను కొంచెం రెస్ట్ తీసుకుంటా అని బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేయడం, కుక్కలు మాత్రం ఉరియకండి నాకు కొంచెం డిస్టర్బ్ అయినా అని చెప్పేసి ఇదంతా పక్కన పెట్టేసి నిఖిల్ రాగానే ఏడవడం, మళ్ళీ నాకు చాలా భయం వేస్తుంది, నా లైఫ్ ఏమవుతుందో, నా జీవితం బయట ఎలా ఉంటుందో, నేను ఎక్కడ ఎలిమినేట్ అవుతా అని చెప్పేసి. సో రెండు మొక్కల్లో కనబడుతున్నాడు ఆయన. ఏదో బయట నామినేషన్ చేసేటప్పుడు ఒక రకంగా బయటకు వచ్చి ఏడవడం ఇంకా అయిపోయింది కదా అని ఏడవడం, మళ్ళీ ఏదో గాంభీర్యంగా కనబడడం. సో ఏదో సెంటిమెంట్తో జనాల్లోకి వెళ్ళాలనుకుంటున్నాడు కాబట్టి అది వర్కౌట్ అవ్వదేమో నాకు తెలిసి అనుకుంటున్నాను. ఇంకెవరున్నారో సోనీ, శేఖర్ బాషా. అసలు ఇది పక్కన పెట్టేస్తే మన నిఖిల్ గురించి చెప్పాలి. నిఖిల్ మంచి హౌస్ చీఫ్స్ ఉన్నారు కదా నిఖిల్, మనోడు ఏం చేస్తారంటే అందరితోని నేను నా తప్పేం లేదు, నేను చాలా నిజాయితీగా ఉంటున్నా, నేను చాలా బాగా ఆడుతున్నా, నేను ఎవరిని డిస్టర్బ్ చేయ ఆయన అనుకునే విధంగా పక్కోళ్ళ కనబడే విధంగా ఆయన ప్రయత్నిస్తున్నాడు. కానీ జనాలకు తెలుస్తుంది కదా ఆయన ఏం చేస్తున్నాడు అని చెప్పేసి. నేను ఒక రీజన్ చెప్తాను మీకు. నామినేట్ ఎవరైతే నామినేట్ చేస్తారో అక్కడ ఫోటోలు పెడతారు కదా, ఫైనల్గా చీఫ్ నామినేట్ చేయాలి కదా, వచ్చి కత్తితో పొడి చేస్తారు. కత్తితో పొడి చేసిన మనోడు యాక్టివ్, మనోడి యాటిట్యూడ్ ఎట్లా ఉంటుంది, దాన్ని మనం వచ్చేసి వాడికి నచ్చకుంటే కత్తి తీసుకొని వచ్చి పసా పసా పొడి చేయడం, ఇక వాళ్ళకి నచ్చిన వెలిసిన అంటే మెల్లగా వచ్చేదో అలా పెట్టి అలా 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 పెట్టేయడం, లేకపోతే ఇష్టానుసారం వచ్చి ఫస్ట్ మనం పొడి చేయడం, ఇలాంటివి చూసినామంటే యాటిట్యూడ్ చూపిస్తా ఉంటాడు నిఖిల్. మళ్ళీ బయటకు వచ్చి నేను ఇలా కాదు, నేను అలా కాదు, నేను ఈ విధంగా అనలేదు అని చెప్పి ప్రతి వాళ్ళందరి దగ్గరికి వచ్చి మళ్ళీ సర్ది, మళ్ళీ కాంప్రమైజ్ అవ్వడం, మళ్ళీ ఏదో సర్ది చేపించుకోవడం, నీ మీద నాకు ఎలాంటి ఒపీనియన్ లేదు, నేను బాగున్నా, నువ్వు చాలా మంచోడు అని చెప్పే ప్రయత్నం అది చేశాను. కానీ సో చూసే జనాలకైతే నిఖిల్ యొక్క యాటిట్యూడ్ అయితే కనబడుతూ ఉంది. సో ఇదండి జెన్యున్గా ఈ వారం నామినేషన్లో ఉన్న వాళ్ళు ఐదుగురు ఉన్నారు, వాళ్ళకు ఎవరు కోటింగ్ చేస్తారని చెప్పేసి జనాలకు వదిలిపెడతారు. కాబట్టి నాకు తెలిసి బేబక్క, పాపం బేబక్కకు చెప్తున్నాను కదా, ఆమె మంచి జెన్యున్ పర్సన్లా కనబడుతూ ఉంది. కానీ గేమ్స్ ఆడడంలో కొంచెం వీక్ ఉంది, అందరితో కలిసిపోతుంది. బిగ్ బాస్లో ఉన్నది గేమ్స్ ఆడడం కంపల్సరీ గేమ్స్ ఆడాలి కాబట్టి నాకు తెలిసి ఈ వారం బిగ్ బాస్ నుంచి బేబక్క అవుట్ అని అనుకుంటాం. సో జనాల దృష్టిలో ఉంది కాబట్టి మీరే చెప్పండి ఈ వారం ఎవరు ఎలిమినేట్. సో ఇదండి నా వీడియో. నచ్చితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. నేను మీ బిడ్డ రమేష్.